Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల్లో పులివెందుల పట్టణం అహోబిలాపురంలో బీటెక్ రవి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా ఈరోజు మూడవ రోజు. ఈ మూడవ రోజు ఇంటింటికి వెళ్ళి తనకు ప్రభుత్వం ఇచ్చే పథకాల గురించి ఎంతవరకు పనిచేస్తున్నా, ఎవరికి రాలేదు, ఏ విధంగా ఈ మా పరిపాలన ఏ విధంగా ఉంది అనే విషయంలో ముఖ్యంగా బీటెక్ రవి ఈ అహోబిలాపురం తిరుగుతూ ఉన్నాడు. అందులో భాగంగా పులివెందుల్లో ఓ మహిళ, ఆ మహిళ ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేవా, అసలు ఈ ప్రభుత్వ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, అధ్యక్షుడు అదే పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి పరిపాలన ఎట్లుంది చెప్పండి అమ్మా, మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మీదేవి అండి. నేను పులివెందుల మహిళను. మాకు పరిపాలన బాగుంది. ఈ తల్లికి వందనం కానీ, పెన్షన్లు, వితంతువుల పెన్షన్లు కానీ, వృద్ధుల పెన్షన్లు కానీ చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అన్నా క్యాంటీన్లు కానీ మన ముఖ్యమంత్రి గారు అందరికీ చాలా అందజేస్తాను. మన బీటెక్ రవన్న కూడా బాగా పరిపాలన బాగుంది. ఆయన వచ్చిన ప్రజల్లో మార్పు వచ్చింది, ధైర్యం వచ్చింది, ప్రజలకు ఒక సాహసం అనేది ప్రజల్లో ఉంది.
పులివెందుల్లో మామూలుగా జనరల్ గా పథకాలు కొన్ని అందడం లేదు, కొన్ని అందుతున్నాయి అనే ఆరోపణలు ఉన్నాయమ్మా. అవి మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా?
మన దృష్టికి వచ్చిన కొందరు కొంత కొంత చాలా రాలేదు, అందరికీ వచ్చినాయి సార్ మన పులివెందుల్లో.
ఎవరైనా మహిళలు మీ దృష్టికి ఏమైనా?
కానీ కొంతమంది ఏదో రాలేదనే సాకులు చెప్పుకుంటా చెప్తున్నారు. కానీ అందరికీ బ్రహ్మాండంగా అందినాయి, అందరూ బాగుంటారు, అందరికి అందరు తీసుకుంటున్నారు. మా ఇంట్లో కూడా వచ్చినాయి, అందరికి ఇద్దరు ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉండి అందరికి వచ్చినాయి.
ఈ ఏరియాలోనే అన్నా క్యాంటీన్ పెట్టారు కదమ్మా, అన్నా క్యాంటీన్ లో అయిపోయిందమ్మా బాగానే ఉన్నారా?
బ్రహ్మాండంగా మూడు పూట్ల ఫస్ట్ పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం బ్రహ్మాండంగా పెడతాను సార్. ఆ బీద వాళ్ళు అంత అందరూ కలిసి బాగా భోజనం చేసి బాగా ఆనందంగా ఉన్నారు ఈ పరిపాలనలో.
తర్వాత పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి పరిపాలన పులివెందుల ఎట్టుందమ్మా?
బీటెక్ రవి సారు పరిపాలన బ్రహ్మాండంగా ఉంది సార్. ఆయన బాగా ప్రజల్లో బాగా చేరజేయడం అని ఒక ధైర్యం కానీ ఒక భరోసా కానీ ఇచ్చి ప్రజలకు, అప్పుడు భయ భయభ్రాంతులు అవుతున్నారు, ఇప్పుడు భయం లేదు ప్రజలకు. ఆ ఒక చైతన్యం అనేది ప్రజల్లో ఉంది. ఆయన పరిపాలన బాగుంది,
ధైర్యంగా ముందుకు వస్తున్నారు తెలుగుదేశం పార్టీలోకి మహిళలు కానీ, ఆ తర్వాత ఇది
ముందుకు వస్తారు తెలుగుదేశం పార్టీ మహిళలు కానీ ఏదైనా బయటకు వచ్చి మాట్లాడడం కానీ ఒక చెప్పడం కానీ ఒక ధైర్యం అనేది మహిళల్లో ఉంది, ఆ ప్రజల్లో ఉంది.
ఓ ధైర్యం అనేది నింపుతున్నారు. చూశానండి, ఒక మహిళ పులివెందుల పట్టణానికి చెందిన మహిళ బీటెక్ రవి పరిపాలన బాగుంది, ఆ బీటెక్ రవి ధైర్యవంతుడు, బీటెక్ రవి ఉన్నారు కాబట్టి మేము ధైర్యంగా ఈ తెలుగుదేశం పార్టీలో మనుగడ కొనసాగుతూ ఉన్నాం, ఇంకా వస్తారు అని ఈమె బీటెక్ రవి గురించి ఆయన పరిపాలన గురించి పులివెందులో చెప్పుకొచ్చింది. తర్వాత పథకాల గురించి కూడా ఆమె బేసిక్గా అన్నా క్యాంటీన్ నుంచి మిగతా రకాల పథకాలు గురించి కూడా చెప్పింది. పులివెందుల మహిళ ఈ విధంగా నా ఛానల్కు చెప్పడం గమనార్హం. నమస్తేనండి.